Audio Jungle. Audio Jungle.
Lakshmi, నాది పలమనేరు మండలం సంబాల్పూర్ ఊరు. మేము ఇక్కడ నిన్న స్టేషన్కి వచ్చినాము. వేరే వాళ్ళు మనీ చెప్పినారు 3,70,000 ఇచ్చినామనేసి. అది న్యాయం గురించి మాట్లాడదామనేసి పిలిచిన స్టేషన్ కాడికి. స్టేషన్ నుంచి మా ఊరు పెద్ద మనుషులు మళ్ళాగా ఆడికి పంచాయతీ ఆఫీస్ కాడికి, రాజ్ పంచాయతీ ఆఫీస్ కాడికి తీసుకుపోయినారు. న్యాయం మాట్లాడదాం.
ఎవరు ఆడికి పిలుచుకుపోయేది ఎవరు పంచాయతీ ఆఫీస్ కాడికి?
మా ఊరు పెద్ద మనుషులు ఆడికి మాట్లాడదాం, మేమే చెప్తే పంచాయతీ మాట్లాడదామని ఆయన వాళ్ళు తీసుకుపోయినారు. ఆడికి పోతుమి, మా ఇరువురులో నడుకుంటుంది. అంతలేక వాళ్ళ పక్క మనిషి టీ ఒడ్డూరు ఆయన గోపి అనేసి వచ్చి, నీ అమ్మ దెంగ ఈ లంజలు తీసుకునే కాక మమ్మల్ని వ్యతిరేక మాట్లాడుతున్నారు అన్నాడు. అందుకు నేను మాటలు మర్యాదగా అని నేను అన్నాను. అందుకు ఆయన బిడ్డని ఒకే చేత్తో పెరికిన ఈ చిన్న బిడ్డని ఒకే చేత్తో ఇట్లా పెరుకొని పోయి అట్లే మా వదిన మీద ఎందుకు కొడతావు అనేసి మా మరిది వచ్చినందుకు అట్లా అట్లా గలాట్లు పడినారు. దాంట్లో మా మామకి తలకాయకి అంతా ఫుల్ దెబ్బ తగిలింది. మా అత్తకి ఒక 3 months back operation అయింది, పెద్ద ఆపరేషన్. కడుపు మీద పొత్తి కడుపు మీద ఒక 4-5 టైమ్స్ ఎగ్గిసి ఎగ్గిస్తాను వేసినారు. పెద్ద హాస్పిటల్, అక్కడి నుంచి పెద్ద హాస్పిటల్కి వెళ్ళిపోయినాము. హాస్పిటల్ అందరూ అడ్మిట్ అయ్యి మా బాటలు మేము వాళ్ళు వీళ్ళు చూసుకుంటా ఉంటాం. మేము ఓన్ కేకలేసే కల్లా వాళ్ళకి చూసుకునే కల్లా మా బావ సరే కంప్లైంట్ ఇద్దాము, ఇంతమందికి నీ దెబ్బలు తగిన బావ వచ్చి SBI bank కాడ కంప్లైంట్ రాసి ఇడికి వచ్చినారు. ఇక్కడ రాసే వాళ్ళు లేరు, బయట పేరు రాయండి అని చెప్పినారు. సరే SBI bank కాడికి పోయేసి రాద్దామని పోయే లోపల అక్కడ రాపిస్తా అనేటప్పుడు వెనకాల నుంచి గోపి ఆయన స్కూటీలో వచ్చి 2 కత్తులు తీసుకొని వచ్చి గోపి ఆయన రాడ్ పీస్తో, పెద్ద పంది రాడ్ పీస్తో ఆయన తలకాయ మీద వేసినాడు. అక్కడికక్కడ ఆయన కుప్ప కూలిపోయి మళ్ళీ అక్కడి నుంచి ఆ బండిలో పిలుచుకొని వచ్చేసి ఆ పెద్ద హాస్పిటల్కి చేర్చినారు. అక్కడ 13 కుట్లు వేసి ఇక్కడ అయ్యేలేదు, చిత్తూరు పిలుచుకోపోండి అని చెప్పినారు. ఆ చిత్తూరులో కూడా ఇప్పుడు చెప్తున్నారు 2 ఇంచులు బ్లడ్ క్లాట్ అయింది, అలాగే ఇక్కడ అయ్యలేదు, తిరుపతికి రెఫర్ చేసేయండి అని చెప్తున్నారు. వాళ్ళ భార్య వచ్చి ఇప్పుడు 9 నెలల నిండు మనిషి.
ఈ గొడవలంతా కారణం ఏమమ్మా?
డబ్బులు 3,70,000 వాళ్ళు మాకు ఇచ్చినామంటున్నారు, కానీ మా అత్తకి ఇచ్చినామని చెప్తున్నారు.
ఎవరికి ఇచ్చినారు? మీ అత్తకి వాళ్ళకి ఏం సంబంధము?
ఆ అమ్మాయి అంగడికి వచ్చి పోతా ఉన్నది, కానీ మా డబ్బులు అయితే అమ్మాయి లేదు. అమ్మాయి స్కూల్లో పోయి కూడా మేము ఎంక్వైరీ చేసినాము. అమ్మాయి ఒక రోజుకి 3-4 థౌసండ్ తీసుకొని వస్తుందంట. స్కూల్ పిల్లలందరికీ ఒక రోజుకి 500 రూపాయలు, ఒక రోజు వానికి వీనికి ఆ పాపకి ఈ పాపకి అంతా కొనిస్తుందంట అట్లని చెప్పినారు. స్కూల్లో కూడా ఎంక్వైరీ చేసినాము.
అది వాస్తవమేనా?
వాస్తవమే. స్కూల్లో కూడా పోయేసి మేము ఎంక్వైరీ చేసినాము. మాకు వీడియోలు కూడా ఉన్నాయి. అలాగే
సరే, ఆ అమ్మాయి తీసుకుపోతే మిమ్మల్ని కొట్టడం ఎందుకు?
మేము అదే మేము ఇట్లా పంచాయతీ మాట్లాడదామని చూసినారు కదా, అక్కడికి పోయినామంటే ఆయన దులుసుగా మాట్లాడ మాతో, అందుకు మాటలు మర్యాద రాని నా అంటే అంతలేక తిరగబడేసారు. బిడ్డని ఎత్తేసి పొదల్లో వేసినారు నిన్న, ఈ చిన్న బిడ్డని. మళ్ళీ అంతలేక మా మరిదికి మా మామ కోపం వచ్చి బిడ్డని ఆడబిడ్డ మీద ఎందుకు చేసి అట్లా ఎట్లా తగాల్సి పడుతున్నారు.
మీరు పోలీసులు ఏమి న్యాయం కోరుతున్నారు?
మాకు ఈ పోలీసులు పొద్దు నుంచి నిన్న నైట్ 11:30కు వచ్చి ఒక కంప్లైంట్ ఇచ్చినాము. మళ్ళీ పొద్దున వచ్చినాము. పేపర్లు మార్చండి మార్చండి ఇప్పుడు 7 టైమ్స్ మార్చినారు.
ఏం పేపర్లు మార్చని?
పేపర్లు దీంట్లో తప్పు ఉంది, ఇంకోటి రాయిపోండి, దీంట్లో తప్పు ఉంది, ఇంకోటి రాయిపోండి అని 7 టైమ్స్ చేంజ్ చేసి చేంజ్ చేసి చెప్తున్నాడు. నిన్న 11 o'clock వచ్చిన
అవును, స్టేషన్కి వచ్చినా కాబట్టి మళ్ళీ ఆటికి ఎందుకు పోయినారు? పిఆర్లకి బస్ స్టాండ్ దగ్గరికి ఎందుకు పోయినారు? ఈడ కదా మీరు స్టేషన్లో కదా మీకు న్యాయం కావాలా?
మా ఊరి పంచాయతీ, అదే మా ఊర్లో
అంటే అట్లా ఎవరిని పిలుచుకు మాటలు కొడతారా స్టేషన్లో నుంచి? స్టేషన్లో అట్లా పంచాయతీ కంప్లైంట్ ఇస్తే పంపిస్తారా పోలీసులు?
ఆయన అబ్బాడన్నా వచ్చినాడు. అబ్బాడన్నా వాళ్ళు వచ్చారు సార్. ఆటికి వచ్చి వీళ్ళు యాంగిరి స్వామి పిలుచుకొని వచ్చి ఆడ పెద్ద మనుషులు ఇద్దరు ఇరువురిలో మాట్లాడతామండ్రి.
పంచాయతీ మాట్లాడు మా ఊరు పద్ధతి ప్రకారం మాట్లాడదామనేసి పోయినాము. పోయినామంటే ఆడ అట్లే అట్లే మా మీదకి వచ్చేసినారు. దీంట్లో ఎక్కువగా దెబ్బలు తిన్నదంటే ఆయన మా వాసు అనే యప్ప. ఆ యప్ప ఇప్పుడు చాలా ఇదిగా సీరియస్గా ఉందని చెప్తున్నారు. అలాగే వాళ్ళ భార్య 9 నిండు మనిషి.
ఆ పెద్ద ఆమె ఏముంది, ఆడుంది?
ఆయమ్మ కూడా అసలు లేదు, చిత్తూరు హాస్పిటల్లో ఉన్నారు. రెఫర్ చేసినారు ఇక్కడ నుంచి పలమనేరు ఏరియా హాస్పిటల్ నుంచి చిత్తూరు రెఫర్ చేసినారు. సీరియస్ అని తనకు
ఆయన పరిస్థితి ఎట్లుంది?
ఆయమ్మ పరిస్థితి చాలా ఇదిగా ఉన్నది.
ఆమె పరిస్థితి కూడా విషయంగానే ఉంది.
సరే, ఇప్పుడు స్టేషన్ కాడికి వస్తే మీకు పోలీసులు మీకేం చెప్పినారు? ఏం భరోసా ఇచ్చినారు?
ఏమీ భరోసా ఇవ్వలేదు.
మాకేం చెప్పలేదు సార్.
మీరేం అడగలేదు సార్ నలభై?
అడిగినాము, అడిగినా కూడా ఆయన అన్నాడు, సస్తే సాయిని 3 నెలలు వాళ్ళని మీ ఇద్దరిని జైల్లో కూర్చోపెడతాను, పోతే పోనీలే అన్నారు.
మేము అడిగితే పేపర్ సర్లే పేపర్
ఎవరు ఆ మాట అనేది?
సిఐ.
సిఐ.
చేశారు. ఆపరేషన్ చేసిన మనిషి, ఆపరేషన్ చేసిన మనిషి.
మీరు ఉండు, అందుకే ఫోటో తీస్తాను. ఆడవాళ్ళ పై చేయబెడుతున్నా, ఆడవాళ్ళ పై చేయబెడుతున్నా.